అందరికీ నమస్కారం. అసలు మహాశివరాత్రి నాడు ఉపవాసము, జాగారము అనేవి ఎలా వచ్చాయో తెలుసా? ఇది స్వయంగా పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన కథ. ఈ కథను పూర్తిగా విని మనసులో శివుణ్ణి స్మరించుకొని ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ఒకనాడు కైలాసంలో మేరు పర్వతం శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై కూర్చున్నారు. ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో పార్వతీదేవి తన మనసులోని సందేహాన్ని పరమశివునితో చెప్పింది. ప్రభు, భూలోకంలో మానవులు పాపాలు చేస్తూనే ఉంటారు. వారు చనిపోయిన తర్వాత వారి పాపాలను ఎలా పోగొట్టుకోగలరు? ఒకవేళ భూమి మీద బ్రతికుండగానే ఏ వ్రతం చేస్తే వారికి మోక్షం లభిస్తుంది? ఏ వ్రతము అంత పవిత్రమైంది? దయచేసి నాకు తెలియచేయండి అని పార్వతీదేవి ప్రశ్నించింది. అప్పుడు ఆ భోళాశంకరుడు చిరునవ్వుతో ఈ విధంగా బదులిచ్చాడు. దేవి, మహాశివరాత్రి వ్రతము అత్యంత పవిత్రమైంది. మాఘమాస బహుళ చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. తెలిసి చేసినా తెలియక చేసినా ఒక్కసారి కూడా ఈ వ్రతం చేస్తే యముని భయము దూరమవుతుంది, ముక్తి లభిస్తుంది. దీనికి దృష్టాంతంగా ఒక అద్భుతమైన కథను చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వము మధ్యదేశంలో ఒక చిన్న గ్రామంలో చిత్రభాను అనే వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి జంతువుల్ని వేటాడి వాటిని అమ్మి, అలాగే వాటి యొక్క మాంసాన్ని తిని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. చాలా పేదవాడు. తన కూతురికి పెళ్లి కావలసిన డబ్బు లేకపోవడంతో ఒక షావుకారు దగ్గర అప్పు చేశాడు. చివరికి ఆ కూతురి పెళ్లి చేశాడు. ఈ విధంగా తన పరిస్థితి ఉండడం వలన సమయంలో అప్పు తీర్చలేకపోవడంతో కోపగించిన ఆ వ్యాపారి అతన్ని పట్టుకొని చెరసాలలో బంధించాడు. ఆ రోజు యాదృచ్ఛికంగా మహాశివరాత్రి పర్వదినం. చెరసాల వద్ద పక్కనే ఉన్న గుడిలో పండితులు భక్తులకు శివపురాణ కథలు వినిపిస్తున్నారు. చిత్రభానుడు కూడా ఆ పవిత్ర శివకథలను శ్రద్ధగా విన్నాడు. వేరే గత్యంతరం లేక ఆ మాటలు తన చెవున పడుతూనే ఉన్నాయి. ఇక సాయంత్రం అయినప్పుడు వ్యాపారిని బ్రతిమలాడుకున్నాడు. మళ్ళా ఎలాగైనా చేసి తన అప్పు తీరుస్తానని తనను వదిలివేయమని ప్రార్థించాడు. రేపటికల్లా అప్పు మొత్తాన్ని తీర్చేస్తాని అని ఎంతగానో వేడుకున్నాడు. ఆ వ్యాపారి మాటలు అత నమ్మి అతన్ని వదిలేశాడు.
ఇక చెరసాల నుండి విడుదలైన చిత్రభాను వెంటనే మళ్ళీ వేటకు బయలుదేరాడు. జంతువుల కొమ్ములు, దంతాలు, చర్మము, మాంసము అన్నింటినీ అమ్మి డబ్బు సంపాదించి రేపు వ్యాపారికి ఎలాగైనా అప్పు తీర్చాలి అని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు. అడవి అంతా పిచ్చివాడిలా తిరిగాడు. చాలా దాహం వేసింది, ఆకలి వేసింది. చివరికి ఒక చెరువు దగ్గరికి చేరుకున్నాడు. నీళ్లు తాగి చెరువు పక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద మారేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఓహో, ఇక్కడ కూర్చుంటే ఖచ్చితంగా జంతువులు వస్తాయి. జంతువులు నీళ్లు తాగడానికి వచ్చేటప్పుడు వాటిని వేటాడడానికి ఇదే మంచి ప్రదేశం అని తన మనసులో అనుకున్నాడు. ఆ సమయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ తనకు తెలియకుండా ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. ఆ విషయం నిజంగానే తనకు తెలియదు. చెట్టు కొమ్మల మధ్య దాక్కోవడానికి అనువుగా ఉంటుందనే ఉద్దేశంతో అడ్డుగా ఉన్న మారేడు ఆకుల్ని త్రుంచి కిందికి పడేస్తున్నాడు. అతనికి తెలియకుండానే ఆ మారేడు ఆకులు శివలింగం మీద ఒక్కొక్కటి పడుతూ ఉన్నాయి. అది శివరమశివునికి పూజ అయింది. కాసేపటికి చీకటి పడింది. రాత్రి అయింది. అప్పుడు ఆ నీటి వద్దకు ఓ గర్భిణీ జింక నీళ్లు తాగడానికి వచ్చింది. చిత్రభాను వెంటనే బాణాన్ని గురిపెట్టాడు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి ఆ జింక వేడుకుంటూ ఈ విధంగా అంది. ఓ వేటగాడా, నేను గర్భిణిని. కొద్దిసేపట్లో నా బిడ్డకు జన్మనిస్తాను. నన్ను చంపితే రెండు అమాయక ప్రాణాలు పోతాయి. మహాపాపం నీకు చుట్టుకుంటుంది. దయచేసి నా బిడ్డను కనే వరకు ఆగు. నా బిడ్డను కన్నాక మళ్ళీ వస్తాను. అప్పుడు నన్ను చంపు. నీ దగ్గరికి తప్పకుండా వస్తాను అని మాట ఇచ్చింది. ఆ మాటలు విన్నటువంటి వేటగాడికి తన హృదయంలో జాలి కలిగింది. సరే వెళ్ళు, తిరిగి రావాలి కానీ అన్నాడు. ఆ జింక సరే అంటూ వెళ్ళిపోయింది. కాసేపటికి మరో జింక వచ్చింది. మళ్ళీ చిత్రభాను బాణాన్ని సిద్ధం చేశాడు. ఆ జింక మళ్ళీ తనతో ఈ విధంగా మాట్లాడి విన్నవించింది. వేటగాడ, నేను నా భర్తను వెతుకుతున్నాను. అతనికి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. నన్ను వెళ్ళనివ్వు, అతన్ని కలిసి మళ్ళీ వస్తాను. దయచేసి నా కోసం కాసేపటి వరకు వేచి ఉండు. ఆ వేటగాడి హృదయం మరింత కలిగింది. సరే వెళ్ళు, మాట మాత్రం తప్పకూడదు అని కోపంతోనే అన్నాడు. ఆ జింక కూడా వెళ్ళిపోయింది. ఇంతలోనే తన పిల్లలతో కూడా మరో జింక వచ్చింది. చిత్రభాను మూడవసారి ఆ బాణాన్ని సంధించి వేయబోయాడు. మళ్ళీ ఆ జింక కూడా ప్రార్థించింది. దయగల వేటగాడ, నా పిల్లల్లో నా భర్త దగ్గర సురక్షితంగా వదిలేసి వస్తాను. పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నన్ను నమ్ము, తప్పకుండా తిరిగి వస్తాను. అంతే. ఇప్పటికే రెండు జింకల్ని ప్రాణాలతో వదిలేసిన చిత్రభాను ఆలోచనలో పడ్డాడు. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఆకలితో ఉన్నారు. ఇప్పుడు నిన్ను కూడా విడిచిపెడితే నేను ఏమి తినాలి? ఆ జింక మాటలు విని నువ్వు ఎలాగా నీ నీ పిల్లల కోసం ఆలోచిస్తున్నావో జింక కూడా అలాగే ఆలోచిస్తుంది అని తనలో తానే అనుకున్నాడు. మళ్ళీ కరుణతో ఆ జింకను కూడా విడిచిపెట్టాడు. అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. సూర్యోదయం దగ్గరలో ఉంది. వేటగాడికి ఇంకా ఏమీ లభించలేదు. ఆకలి మరింత పెరిగిపోతుంది. ఇంతలో నాలుగవ జింక కూడా అక్కడికి వచ్చింది. అది మొదటి మూడు జింకల యొక్క భర్త. అది దగ్గరికి రాగానే ఇలా అంది, వేటగాడా, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు కూడా నా ప్రియమైన భార్యలు. నువ్వు వాళ్ళను చంపేసి ఉంటే ఆ దుఃఖంతో నేను బ్రతకలేను. నన్ను కూడా చంపే, లేదా వాళ్ళను నమ్మినట్టే నన్ను కూడా నమ్ము. నేను వాళ్ళను కలిసి అందరము మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తాము. మేము ఖచ్చితంగా మా మాటలైతే తప్పము. ఆ మాటలు విన్నటువంటి చిత్రభానునికి అకస్మాత్తుగా అకస్మాత్తుగా ఏదో గుర్తొచ్చింది. రాత్రంతా కూడా ఉపవాసంతో గడిచింది. అదే శివరాత్రి వ్రతం అయింది. నిద్ర లేకుండా తెల్లవార్లు ఎదురు చూస్తూ జాగరణ చేశాడు. మారేడు ఆకులు శివలింగం మీద పడ్డాయి. శివపురాణ కథలు కూడా విన్నాడు. అంటే శ్రవణం కూడా జరిగింది. తెలియకుండానే అతడు పరిపూర్ణమైనటువంటి మహాశివరాత్రి వ్రతాన్ని చేశాడు. అందుకే కఠినమైన ఆ హృదయము మృదువైంది. మనసులో దయా కరుణ నిండిపోయింది. కాసేపటికే అక్కడికి ఆ నాలుగు జింకలు కలిసి వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడితో చెప్పాయి, మేము మా మాట నిలబెట్టుకున్నాము. ఇప్పుడు నీకు కావాలి అంటే మమ్మల్ని చంపు. ఆ జింకల మధ్య ఉన్న అపారమైన ప్రేమను, మాట మీద నిలబడే స్వభావాన్ని, కుటుంబం పట్ల వారికి ఉన్న మమకారాన్ని చూసి చిత్రభానుకు జ్ఞానోదయం అయింది. అతని కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. హృదయంలో ఉన్నటువంటి హింసాభావము పూర్తిగా పోయింది. వెళ్ళండి, నేను ఇకపై ఎప్పుడూ ఎవరిని హింసించను. నాకు ఈరోజు జ్ఞానోదయం అయింది. మీ ప్రేమ నాకు జీవిత పాఠాన్ని నేర్పింది అని ఆ నాలుగు జింకలు కూడా ప్రేమ స్వభావంతో విడిచిపెట్టాడు. దివ్యమైనటువంటి ఈ దృశ్యాన్ని దేవలోకం నుండి దేవతలు చూస్తూ ఉన్నారు. వారు ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు. ఆకాశం నుండి ఒక దివ్యమైనటువంటి పుష్పక విమానం దిగి వచ్చింది. వేటగాడు మరియు నాలుగు జింకలు ఆ విమానంలో ఎక్కి శివలోకానికి చేరుకున్నారు. పరమశివుడు ఈ కథను చెప్తూనే పార్వతీదేవితో ఇలా అన్నాడు. ఈ మహిమను చూశావా దేవి? స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజించే వారికి వారి పాపాలన్నీ నేను తప్పక తొలగిస్తాను. జన్మ జన్మల పాపాలు క్షణంలో భస్మమవుతాయి. జంతువులను హింసించి వేటగాడి అన్ని పాపాలను అతన్ని విముక్తి కలిగించాను. కఠినమైన హృదయాన్ని కోమలంగా మార్చాను.
ఇదే ఈ శివరాత్రి వ్రతం యొక్క మహత్యము, మహాపుణ్యదాయకము. ఇదే నా వ్రతం యొక్క మహిమ అని చిత్రభాను అనే వేటగాడు తెలియకుండా చేసిన ఉపవాసము, జాగారము మరియు యాదృచ్ఛికంగా అయినా శివలింగంపై మారేడు ఆకులు వేయుట, శివపురాణం వినుట ఇవన్నీ అతడు మహాశివరాత్రి వ్రతం చేసిన ఫలితాన్ని ఇచ్చాయి అని చెప్పాడు. జంతువులను చంపే వేటగాడికే మహాశివరాత్రి వ్రతం ముక్తిని ప్రసాదించింది. ఇది పరమశివుని యొక్క అనుగ్రహానికి ఒక గొప్ప సంకేతంగా చెప్పవచ్చు. మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజు అని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసము, జాగరణ ఉండడం, రోజంతా శివనామ స్మరణతో గడపడం, ప్రదోష వేళ దేవాలయాన్ని సందర్శించి శివునికి అభిషేకంతో పాటు బిల్వార్చన, రుద్రాభిషేకం వంట చేయడం శ్రేయస్కరము. ఈ శివభక్తి కథ కోసం ఒక చిన్న లైక్ చేసి ఇంకో కథ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.